హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక కాలేజీ బిల్డింగ్పై కుప్ప కూలిన విమానం పరిస్థితి చాలా దారుణమంటూ ఇప్పుడిప్పుడే మరొక ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలోనే ఉత్తర ప్రాంతంలో ఈరోజు ఘోర విమాన ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో బంగ్లాదేశ్ ఎయిర్ ఫోర్స్కు చెందిన ఎఫ్ సెవెన్ బీజీఐ శిక్షణా విమానం ఒక స్కూలు భవనంపై కుప్పకూలింది. ఇక ఈ ఘటన మధ్యాహ్నం ఒంటి గంట ఆరు నిమిషాల సమయంలో mile stone school and college Diabari క్యాంపస్లోనే ఒక భవనంపై జరిగింది. ప్రమాద సమయంలో స్కూల్లో విద్యార్థులు ఉన్నట్లు సమాచారం. ఇక విమానం కూలిన వెంటనే భారీ మంటలు చెలరేగాయి. దట్టమైన పొగ ఆకాశంలోకి వ్యాపించింది. టెలివిజన్ ఫుటేజీలో ప్రమాద స్థలం నుంచి మంటలు, పొగ స్పష్టంగా కనిపించాయి. ఇక ఫైర్ సర్వీసు అధికారి లీమా ఖాన్ ఒక వ్యక్తి మరణించినట్లు, నలుగురు గాయపడినట్లు ధృవీకరించారు. అయితే స్థానిక మీడియా నివేదికల ప్రకారం విద్యార్థులతో సహా కనీసం పది మంది మరణించినట్లు, పలువురు గాయపడినట్లు చెప్తున్నారు. ఇక ప్రమాద సమాచారం అందిన వెంటనే పోలీసులు, ఫైర్ బ్రిగేడ్ అలాగనే అంబులెన్సులు ఘటనా స్థలానికి చేరుకున్నాయి. Bangladesh army, fire service, border guard Bangladesh బృందాలు సహాయక చర్యలను కొనసాగిస్తున్నాయి. ఇక ఉత్తర టోంగి, పల్లబి, కుర్మిటోలా, మీర్పూర్ అలాగనే పూర్బాచల్ ఫైర్ స్టేషన్ల నుండి ఎనిమిది ఫైర్ ఫైటింగ్ యూనిట్లు మంటలను అదుపు చేయడానికి తీవ్రంగా శ్రమిస్తున్నాయి. ఇక ప్రమాదానికి గల కారణాలపై ఇంకా ఎటువంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. అలాగే విమానం పైలట్ పరిస్థితి గురించి కూడా స్పష్టమైన సమాచారం లేదు. కొన్ని కథనాల ప్రకారం పైలట్ మృతి చెందినట్లు తెలుస్తుంది. సహాయక చర్యలు పూర్తయిన తర్వాతే పూర్తి వివరాలు వెల్లడయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఈ ఘటన ఢాకాలో తీవ్ర విషాదం నింపింది.